BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. పాతపట్నం శాసనసభ్యులు మామిడి గోవిందరావు మరియు కొత్తూరు మండల వైస్ ఎంపీపీ లోతుగడ్డ తులసి వరప్రసాద్ ఇరువురి సూచనల మేరకు కొత్తూరు మండల TDP ఉప అధ్యక్షులు బిల్లింగి సంజీవరావు మరియు ఎంపీటీసీ శ్రీమతి బిల్లంగి కృష్ణవేణి గార్ల ఆధ్వర్యంలో నివాంగంలో కిమ్స్ హాస్పిటల్ వారిచే వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది.
నివగాం గ్రామంలో మన బిల్డింగ్ సంజీవరావు గారు కోరిక మేరకు మనం మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది కిమ్స్ ఆధ్వర్యంలో.
అలాగే ఈ క్యాంపులో చాలా రకాల టెస్టులు చేసి చాలా రకాల
అలాగే ఈ క్యాంపులో రకాల టెస్టులు ECG, 2D echo, BP, sugar టెస్టులు చేసి అన్ని జనాలకు కూడా 600 మంది దాకా మనం సర్వీస్ ఇవ్వడం జరిగింది.
జనాలకు కూడా 500 మంది వచ్చారు. మేము ఇటువంటి అవకాశం మళ్ళీ దొరికిన ఉంటాము.
అవకాశం అనేది మళ్ళీ దొరికినా సరే మీరు వినియోగించుకుంటాం.
సక్సెస్ఫుల్ క్యాంప్ కంప్లీట్ అయింది.
సక్సెస్ఫుల్గా క్యాంప్ కంప్లీట్ అయ్యింది.
పట్నం నియోజకవర్గం కొత్తూరు మండలం నివగాం గ్రామంలో మా శాసనసభ్యులు మామిడి గోవిందరావు గారి ఆదేశాల మేరకు మా ఎంపీపీ వైస్ ఎంపీపీ తులసిబాబు గారి ఆధ్వర్యంలో మండల ఉపాధ్యక్షులైనటువంటి బిల్లింగి సంజీవరావు గారి ఆధ్వర్యంలో నివగాం గ్రామంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ ఉచిత శిబిరానికి ప్రజలు అనేక మంది ఇచ్చేశారు. తమ తమ యొక్క ఇబ్బందులను చెప్పడం జరిగింది. అయితే ఎవరికి ఎటువంటి సహాయం కావాలంటే అవి చేస్తూ మెడికల్ పరంగా బీపీ చెకప్, బీపీకి మందులు, షుగరు, జ్వరము, హార్ట్ చెకప్, ఈసీజీ కూడా ఇక్కడ తెచ్చి బిల్లింగ్ సంజీవరావు గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఇది నివగాం గ్రామానికి ఒక మహా అద్భుతమైన అవకాశము. దీన్ని చాలా మంది ప్రజలు వినియోగించుకున్నారు. అలాగే ఇప్పుడు మళ్ళీ ఎప్పుడు ఎటువంటి ఆపద వచ్చినా నేనున్నాను అని ఇప్పుడే కాదు భవిష్యత్తులో కూడా ఇలాంటి ఉచిత వైద్య శిబిరాలు బిల్డింగ్ సంజీవరావు గారి ఆధ్వర్యంలో చేయడానికి ఆయన సుముఖంగా ఉన్నారు. అలాగే ఇదంతా మా మామిడి గోవిందరావు గారు అతనికి చెప్పడం వల్ల అతను చేస్తూ సేవా దృక్పథాన్ని వినియోగిస్తూ ముందుకు సాగుతున్నారు.
పాతపట్నం నియోజకవర్గము ఎమ్మెల్యే గారైన మామిడి గోవిందరావు గారు సేవా దృక్పథంతో చేస్తున్న కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకొని ఆయన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో ఆయన అడుగుజాడలు ఈ కార్యక్రమాన్ని ఈ మధ్యన కురిసినటువంటి అకాల వర్షాల కారణంగా ఈ గ్రామంలో కొత్తూరు మండలం నివగాం గ్రామంలో చాలా మంది పేద ప్రజలు అనారోగ్య పాలై ఉన్నారు. వాళ్ళకి జ్వరాలతోటి అన్నిటితోటి బాధపడుతున్నారు. ఎక్కడో దూర ప్రదేశాలకి శ్రీకాకుళం వెళ్ళి వైద్యం చేసుకోవడానికి ఇబ్బందులు పడుతున్నారు. కావున ఒక ప్రజా ప్రతినిధిగా ఈ మండల ఉపాధ్యక్షునిగా నేను స్పందించి సంబంధిత అధికారులను నేను కన్సల్ట్ చేయగా మేము క్యాంపింగ్ పెడతాం, అక్కడ మీరు మాకు సహకరించండి అని వాళ్ళు చెప్పి ఉన్నారు. అందుకు ఈ రోజు ఈ తేదీన ఖరారు చేయడమైంది. ఈ రోజు వాళ్ళ సిబ్బంది అంతా వచ్చి ఇక్కడ సుమారు 500 నుండి 600 జనాభాని ఇక్కడ టెస్టులు చేసి, అన్ని రకాలైన టెస్టులు చేసి, మందులు ఉచితంగా ఇచ్చి, టానిక్లని ఇచ్చి, వాళ్ళకి సగౌరవంగా వాళ్ళకి డ్రింక్స్ సకా ఇచ్చి సగౌరవంగా పంపించడం జరిగింది.